మొన్న పదమూడవ తారీఖు నాడు జరిగిన ఎలక్షన్లో కొడాలి నాని గారు ఓటర్లకు ఇవ్వాల్సిన డబ్బుని వార్డుకి తీసుకొచ్చిన పెద్ద మనుషులు, వార్డుకి ఇద్దరు కాడికి డబ్బులు పంచుతాకు వచ్చిన వాళ్ళు, వీళ్ళకి డబ్బులు ఎవరెవరైతే తీసుకొచ్చి వాళ్ళు ఎన్ని లక్షలు కావాలి ఎన్ని లక్షలు తీసుకొచ్చే మనిషి వార్డులో ఉన్న వాళ్ళు, కొడాలి నాని గారు డబ్బులు ఎవరెవరైతే గారో చిన్ని గారు ఆ అందరినీ కళ్యాణ మండపంలో పిలిచి కూర్చోపెట్టి నిజం చెప్తే వదిలేసి డబ్బులు వసూలు చేయండి, లేదా మీ దగ్గర ఉన్న కుక్కలు ఎన్ని ఉన్నాయి అన్ని కుక్కలను వదిలేయండి. నాకు కొడాలి నానికి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళల్లో పన్నెండో వార్డు, పదో వార్డు, పదకొండో వార్డులో మిగతా వార్డుల గురించి మనకు అనవసరం. ఈ వార్డుల్లో ఉన్న వాళ్ళు అతి ఘోరంగా డబ్బులు నొక్కేశారు. ఇరవై నాలుగు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాల నుంచి కష్టపడి ప్రతి వెనకాలండి ఉన్నవాళ్ళు చూస్తుండగానే ఇన్ని డబ్బులు దొబ్బేశారంటే దగ్గర దగ్గర ఏడెనిమిది కోట్లు దొబ్బేశారు. చిన్న వీళ్ళకి మాత్రం మీరు ఎంత తొందరగా పిలిచి మీరు డబ్బులు వసూలు చేస్తే చేయండి, లేకపోతే ఒకడేమో గోవా వెళ్తా సిద్ధంగా ఉన్నాడు, ఒకడేమో సింగపూర్ వెళ్తా సిద్ధంగా ఉన్నాడు, ఒకడు మలేషియా వెళ్తా సిద్ధంగా ఉన్నాడు. ఏంటి వీళ్ళు కొడాలి నాని గారి దగ్గర డబ్బులతో ఎంజాయ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి మీరు వీళ్ళందరినీ పిలిపించి మా అర్జెంటుగా డబ్బులు వసూలు చేయండి. పనికిరాని దగ్గర కూడా యాభై వేలు కట్ట కనపడుతుంది ఇవాళ. కనీసం మా కుర్రోళ్ళు ఎంతమంది కష్టపడ్డాం, తిన్నారా లేదని అడిగిన వాడు లేడు, కనీసం బేటాలు ఇచ్చిన వాడు లేడు. కనీసం ఆ రోజు డబ్బులు పంచేటప్పుడు కనీసం ఇదిగో ఈ రెండు వేలు ఉంచుకోండి, ఇదిగో ఖాజా, ఇదిగో గాంధీ, ఇదిగో దాదా, ఇదిగో ఆ మున్నా అని చెప్పి ఇచ్చిన వాళ్ళు లేరు. కనీసం మాకు కొడాలి నాని గారి అభిమానం మీద, మీది మీ మీద ఉన్న అభిమానం మీద, వైఎస్ఆర్ పార్టీ మీద ఉన్న అభిమానంతో మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని పనిచేసాం. ఒక్క రూపాయి ఎవరిని అడగల. దయచేసి మీరు మాత్రం ఎవరైతే డబ్బులు నొక్కేశారో మీ దగ్గర ఈ వాళ్ళని మాత్రం మీరు దయచేసి వదలొద్దు. నేను చెప్తున్న ప్రమాణం పూర్తిగా నా పిల్లల సాక్షిగా, మాకు అటువంటి పాపం పుణ్యం తెలియదు. కొడాలి నానికి ఇంత నమ్మక ద్రోహం చేసి ఇంత నమ్మకంగా కొడాలి నాని డబ్బులు అంటే వీళ్ళు గుండె చెరువా. మీరు వదలొద్దు చిన్న, మీకు దయచేసి రెండు చేతులు ఎత్తి నమస్కరించి చెప్తున్నా, వీళ్ళని మాత్రం దయచేసి వదలొద్దు. మొన్న పదమూడవ తారీఖు నాడు జరిగిన ఎలక్షన్లో కొడాలి నాని గారు ఓటర్లకు ఇవ్వాల్సిన డబ్బుని వార్డుకి తీసుకొచ్చిన పెద్ద మనుషులు, వార్డుకి ఇద్దరు కాడికి డబ్బులు పంచుతాకు వచ్చిన వాళ్ళు, వీళ్ళకి డబ్బులు ఎవరెవరైతే తీసుకొచ్చి వాళ్ళు ఎన్ని లక్షలు కావాలి ఎన్ని లక్షలు తీసుకొచ్చే మనిషి వార్డులో ఉన్న వాళ్ళు, కొడాలి నాని గారి డబ్బులు ఎవరెవరైతే గారో చిన్ని గారు ఆ అందరినీ కళ్యాణ మండపంలో పిలిచి కూర్చోపెట్టి నిజం చెప్తే వదిలేసి డబ్బులు వసూలు చేయండి, లేదా మీ దగ్గర ఉన్న కుక్కలు ఎన్ని ఉన్నాయి అన్ని కుక్కలను వదిలేయండి. నాకు కొడాలి నానికి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళల్లో పన్నెండో వార్డు, పదో వార్డు, పదకొండో వార్డులో మిగతా వార్డుల గురించి మనకు అనవసరం. ఈ వార్డుల్లో ఉన్న వాళ్ళు అతి ఘోరంగా డబ్బులు నొక్కేశారు. ఇరవై నాలుగు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాల నుంచి కష్టపడి ప్రతి వెనకాలండి ఉన్నవాళ్ళు చూస్తుండగానే ఇన్ని డబ్బులు దొబ్బేశారంటే దగ్గర దగ్గర ఏడెనిమిది కోట్లు దొబ్బేశారు. చిన్న వీళ్ళకి మాత్రం మీరు ఎంత తొందరగా పిలిచి మీరు డబ్బులు వసూలు చేస్తే చేయండి, లేకపోతే ఒకడేమో గోవా వెళ్తా సిద్ధంగా ఉన్నాడు, ఒకడేమో సింగపూర్ వెళ్తా సిద్ధంగా ఉన్నాడు, ఒకడు మలేషియా వెళ్తా సిద్ధంగా ఉన్నాడు. ఏంటి వీళ్ళు కొడాలి నాని గారి దగ్గర డబ్బులతో ఎంజాయ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి మీరు వీళ్ళందరినీ పిలిపించి మా అర్జెంటుగా డబ్బులు వసూలు చేయండి. పనికిరాని దగ్గర కూడా యాభై వేలు కట్ట కనపడుతుంది ఇవాళ. కనీసం మా కుర్రోళ్ళు ఎంతమంది కష్టపడ్డాం, తిన్నారా లేదని అడిగిన వాడు లేడు, కనీసం బేటాలు ఇచ్చిన వాడు లేడు. కనీసం ఆ రోజు డబ్బులు పంచేటప్పుడు కనీసం ఇదిగో ఈ రెండు వేలు ఉంచుకోండి, ఇదిగో ఖాజా, ఇదిగో గాంధీ, ఇదిగో దాదా, ఇదిగో ఆ మున్నా అని చెప్పి ఇచ్చిన వాళ్ళు లేరు. కనీసం మాకు కొడాలి నాని గారి అభిమానం మీద, మీది మీ మీద ఉన్న అభిమానం మీద, వైఎస్ఆర్ పార్టీ మీద ఉన్న అభిమానంతో మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని పనిచేసాం. ఒక్క రూపాయి ఎవరిని అడగల. దయచేసి మీరు మాత్రం ఎవరైతే డబ్బులు నొక్కేశారో మీ దగ్గర ఈ వాళ్ళని మాత్రం మీరు దయచేసి వదలొద్దు. నేను చెప్తున్న ప్రమాణం పూర్తిగా నా పిల్లల సాక్షిగా, మాకు అటువంటి పాపం పుణ్యం తెలియదు. కొడాలి నానికి ఇంత నమ్మక ద్రోహం చేసి ఇంత నమ్మకంగా కొడాలి నాని డబ్బులు అంటే వీళ్ళు గుండె చెరువా. మీరు వదలొద్దు చిన్న, మీకు దయచేసి రెండు చేతులు ఎత్తి నమస్కరించి చెప్తున్నా, వీళ్ళని మాత్రం దయచేసి వదలొద్దు.